హనుమాన్ ఈ పేరు తలుచుకున్నంత మాత్రాన విశేషమైన శక్తి మన శరీరంలో ఆవహిస్తుంది. హనుమంతుడి వీర శౌర్య పరాక్రమాల గురించి, బుద్ధి కుశలత, గుణగణాలు, ధైర్య పరాక్రమాల గురించి మనం ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఎందుకంటే హనుమాన్ చాలీసాలో తులసిదాస్ బలబుద్ధి విద్యాదేహు మోహి హరహు కలేశ వికార అని స్పష్టంగా రాశారు. అంటే వికారాన్ని తొలగించి బలాన్ని, బుద్ధిని, విద్యను, మంచి ఆరోగ్యకరమైన దేహాన్ని ప్రసాదించేవాడు అని అర్థం. అలాంటి హనుమంతుడి జయంతిపై చాలా మందికి అనేక అనుమానాలున్నాయి. కొందరు చైత్రమాసంలో వచ్చే పౌర్ణమి తిథి నాడు నిర్వహించాలనంటే, మరికొందరు కార్తీక మాసంలో చేయటం ఉత్తమం అని అంటారు. అయితే నిజమైన హనుమాన్ జయంతిని ఎప్పుడు చేయాలో పరాశర సంహితలో స్పష్టంగా చెప్పబడింది. వైశాఖే మాసి కృష్ణాయాం దశమ్యాం మందవాసరే పూర్వభాద్ర ప్రభూతాయ మంగళం శ్రీ హనుమతే అని పరాశర మహర్షి రచించిన గ్రంథంలో చెప్పబడింది. అంటే వైశాఖ మాసం కృష్ణపక్షంలోని దశమి తిథి నాడు శనివారం పూర్వభాద్ర నక్షత్రం యందు కర్కాటక లగ్నంలో హనుమంతుడు జన్మించినట్లు చెప్పారు. దీన్నే మనం ప్రామాణికంగా తీసుకుని ప్రతి ఏటా హనుమాన్ జయంతిని నిర్వహిస్తాం. అయితే చైత్రమాసం పౌర్ణమి నాడు హనుమాన్ జయంతి చేసే పరంపర గత కొన్ని దశాబ్దాలుగా తెరపైకొచ్చింది. ఈ సాంప్రదాయం ఆచరణలోకి రావటానికి ప్రధాన కారణం ప్రభుదత్త బ్రహ్మచారి మహారాజ్ అని కొందరు పండితులు చెప్తారు. ఆయన మహావీర హనుమాన్ అనే ఒక గ్రంథాన్ని రచించారు. ఈ కల్పంలో హనుమంతుడి జన్మదినాన్ని చైత్రమాస పౌర్ణమిగా వివరించారు. అందుకే చైత్రమాస పౌర్ణమి రోజు మహా విశేషంగా హనుమాన్ భక్తులు స్వామి జయంతిని నిర్వహిస్తున్నారు. నిజానికి చైత్రమాస పౌర్ణమి నాడు హనుమాన్ విజయోత్సవంగా కొన్ని గ్రంథాలు చెప్తున్నాయి. అసలు హనుమాన్ విజయోత్సవం అంటే ఏంటి అన్న సందేహం చాలా మందిలో కలగొచ్చు. శ్రీ Ramayanam లో వాల్మీకి మహర్షి చెప్పిన విధంగా శ్రీరాముడు వనవాసం చేస్తున్నప్పుడు ఆయనకు హనుమంతుడు పరిచయమవుతాడు. శ్రీరాముడు సీతాదేవిని కోల్పోయిన వేదనలో ఉండటం గమనించిన హనుమంతుడు ఎలాగైనా ఆమె జాడను కనుక్కోవాలని అనేక విధాలుగా ప్రయత్నిస్తాడు. ఈ క్రమంలోనే రావణలంక పట్టణానికి చేరుకుని సీతమ్మ జాడను అన్వేషిస్తాడు. కోట లోపలి అశోకవనంలో సీతమ్మ తల్లి ఉందన్న విషయాన్ని కనుక్కొని అక్కడికి వెళ్తాడు. అలా శ్రీరాముడి ధర్మపత్ని అయిన సీతమ్మ జాడను కనుక్కోవటంలో హనుమంతుడు సఫలీకృతమవుతాడు. సీతమ్మకు రామయ్య ఉంగరాన్ని చూపించి ఆమెలో సంతోషాన్ని, ధైర్యాన్ని నింపుతాడు హనుమంతుడు. ఈ క్రమంలోనే సీతమ్మ తన చింతామణిని తీసి శ్రీరాముడికి ఇవ్వమని హనుమంతుడికి చెప్తుంది. దాన్ని తీసుకొచ్చి శ్రీరాముడికిస్తాడు హనుమంతుడు. సీతాదేవి పంపిన చింతామణిని చూసిన శ్రీరాముడు ఆనందంతో పరవశించిపోతాడు. అలా సీతమ్మ గుండెలో ధైర్యాన్ని, శ్రీరాముడి కంట ఆనందాన్ని నింపిన వాడవుతాడు హనుమంతుడు. అలాగే ఇంద్రజిత్తుకు లక్ష్మణుడికి జరిగిన యుద్ధంలో ఇంద్రజిత్తు బాణాల ధాటికి లక్ష్మణుడు మూర్ఛపోగా సంజీవని పర్వతాన్ని లక్ష్మణుడి వద్దకే తీసుకొచ్చి ప్రాణాలు కాపాడతాడు. అంతేకాకుండా శ్రీరాముడు వానర సమూహంతో వారధి దాటి రావణుడితో యుద్ధం చేస్తాడు. రావణాసురుని వధించిన శ్రీరాముడు లంకలో ఉన్న సీతామాతను తీసుకుని అయోధ్య నగరానికి తిరిగి వెళ్తాడు. ఆ తర్వాత కొన్ని రోజులకు శ్రీరామనవమి పండుగ రాని వచ్చింది. ఆ రోజు సీతారాములకు పట్టాభిషేకం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా శ్రీరాముడు హనుమంతుడిపై కృతజ్ఞతాభావాన్ని ప్రదర్శిస్తాడు. సీతాదేవి జాడను అన్వేషించడంలో, సంజీవిని తెచ్చి లక్ష్మణుడి ప్రాణాలు కాపాడటంలో, రాక్షసులను సంహరించేందుకు వానర సైన్యాన్ని బలోపేతం చేయటంలో, లంకా పట్టణానికి వారధిని నిర్మించడంలో, ఇలా అనేక ఘట్టాల్లో హనుమంతుడి పాత్ర కీలకమని పట్టాభిషేకం సందర్భంగా తన అంతరంగాన్ని ఆవిష్కరిస్తాడు శ్రీరాముడు. నాడు హనుమంతుడు సహకరించకపోతే ఈ వేడుక సాధ్యమయ్యేది కాదని శ్రీరాముడు చెప్పినట్లు కొన్ని గ్రంథాల్లో ఉన్నాయి. ఈ సందర్భంగా హనుమంతుడికి విజయోత్సవం నిర్వహించాలని అయోధ్య రాజుగా శాసించినట్లు తెలుస్తుంది. నవమి నుంచి ఏడు రోజుల పాటు వివిధ కార్యక్రమాలను ఘనంగా నిర్వహించి చివరి రోజైన చైత్ర పౌర్ణమి నాడు విజయోత్సవం జరపాలని చెప్పినట్లు పురాణ వచనం. ఈ విషయాన్ని విన్న వానరులు ఆనందంతో అక్కడి చుట్టూ చెట్లకున్న ఆకులు, లతలను తీసుకునొచ్చి ఆంజనేయ స్వామికి సమర్పించి వారికున్న భక్తిని చాటుకుంటారు. అలా వివిధ పత్రాలతో, తీగలతో సేవించినందున హనుమంతుడు బ్రహ్మానందాన్ని పొందినట్లు తెలుస్తోంది. ఈ సందర్భంగానే హనుమంతుడికి ఆకు పూజ చేయటం ఆనవాయితీగా వచ్చిందని కూడా చెప్తారు. ఇలా ప్రారంభమైన హనుమంతుని విజయోత్సవాన్ని ఉత్తరాదిలో చాలా చోట్ల చేపట్టేవారు. ఈ పరంపర క్రమంగా దక్షిణాది రాష్ట్రాలకు కూడా విస్తరించింది. ముఖ్యంగా తెలంగాణ ప్రాంతంలో చాలా ఘనంగా హనుమాన్ విజయోత్సవాన్ని జరుపుకుంటారు. అరవై అడుగుల ఎత్తైన విగ్రహాన్ని అందంగా అలంకరించి నగరంలోని ప్రధాన వీధుల గుండా శోభయాత్ర నిర్వహిస్తారు. చైత్ర పూర్ణిమ నాడు జరిపే హనుమాన్ విజయోత్సవం రోజున కొందరు భక్తులు ఆంజనేయుని దీక్ష చేపడతారు. చైత్రశుద్ధ పౌర్ణమి నుంచి ప్రారంభమైన ఈ నలభై ఒక్క రోజుల దీక్ష వైశాఖ మాసం కృష్ణపక్ష దశమి నాడు ముగుస్తుంది. ఈ మాల ధరించిన వారు మండలం రోజుల పాటు అత్యంత భక్తి శ్రద్ధలతో బ్రహ్మచర్యాన్ని పాటిస్తారు. చివరి రోజు దీక్ష విరమణ చేసి హనుమాన్ జయంతిని గొప్పగా నిర్వహిస్తారు. ఇది హనుమాన్ జయంతికి హనుమాన్ విజయోత్సవానికి మధ్య ఉన్న భేదం. ఇలాంటి ఆసక్తికరమైన ఆధ్యాత్మిక విశేషాలను గురించి తెలుసుకోవటానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి ఇతరులకు షేర్ చేయండి. ధన్యవాదాలు.